Hi founders, good morning. అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. యాసార్ గారు ఈస్టర్ పునరుద్ధరణ ఆశ మరియు కొత్త ప్రారంభాల గురించి మాట్లాడినట్టే మా హృదయాల దిగువ నుండి ధన్యవాదాలు చెప్పడానికి మేము కొంత సమయం కేటాయించాలనుకుంటున్నాము. మీరు చేసిన అన్ని త్యాగాలకు మేము చాలా కృతజ్ఞత. ఇది మా కోసం మాత్రమే కాకుండా మా చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి మెరుగైన జీవితాన్ని గడపడానికి onpassive మాకు వీలు కల్పించింది. మీ దృష్టి, పట్టుదల మరియు దాతృత్వం ద్వారా మీరు ప్రతిరోజు మాకు స్ఫూర్తినిస్తారు మరియు నిజమైన మార్పు సాధ్యమే కాదు, మా కళ్ళ ముందు జరుగుతోందని మాకు గుర్తు చేస్తారు. కాబట్టి మీకు మరియు మీ ప్రియమైన వారికి ఆనందకరమైన, శాంతియుతమైన మరియు ఆశీర్వదించబడిన ఈస్టర్ శుభాకాంక్షలు. హృదయం నుండి అన్ని తెలివైన మరియు కృతజ్ఞత గల సహచరులందరికీ కూడా నమస్కారాలు. మీరు ప్రేమతో కూడిన ప్రపంచ onpassive కుటుంబాన్ని సృష్టించారు. మీకు ధన్యవాదాలు. ఫౌండర్స్, మరి యాస్ గారి వెబినార్ మరియు ఆన్ ప్యాసివ్కు సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు మాట్లాడదాం. యాస్ గారు మానవాళి భవిష్యత్తును రూపొందించడానికి కృషి చేస్తూ ఉన్నారు. వాగ్దానాలను నిలబెట్టుకోవడానికి మరియు మానవాళిని మెరుగుపరచడానికి అంకితభావంతో ఉన్నారు. అతను ఎవరిని మోసం చేయాలనుకోవడం లేదు లేదా తప్పు చేయడానికి ఇష్టం ఉండదు. కానీ రెండు వెబినార్ల తర్వాత చాలామంది మరి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. కంపెనీని తప్పుగా మాట్లాడడం, అదేవిధంగా యాస్ గారి ప్రయత్నాల్ని నీరుగార్చడం, ఈ విధంగా చాలామంది డిస్కరేజ్ చేస్తూ ఉన్నారు. అది తప్పు. జరిగే పరిస్థితులను అర్థం చేసుకోవాలి. మరి ప్రతి ఒక్కరు ఆర్థికంగా స్వతంత్రంగా ఉండాలని యాస్ గారు కోరుకుంటాడు. యూట్యూబ్లో నిజమైన తప్పుడు సమాచారం రెండు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరిని అనుసరించాలో లేదా అనవసరంగా పుకార్లను నివారించాలో మీరే నిర్ణయించుకోవాలి. ఫౌండర్స్, onpassive గురించి షట్ డౌన్ చేయబడదు, కానీ దీనికి కొంత సమయం పట్టచ్చు. మరి మిస్టర్ యాస్ ఆర్థిక ప్రయోజనాలను అందించే కొత్త వ్యవస్థను రూపొందిస్తున్నారు, కానీ వివర వివరాలు ఇంకా వెల్లడించలేదు. కొత్త ప్రాజెక్టులో చేరమని, పెట్టుబడి పెట్టమని అడిగితే యాస్ నుండి అధికారిక ప్రకటనతో మాత్రమే దాన్ని ధృవీకరించండి. కొన్ని కమిషన్లు నిలిచిపోయాయి మరియు వాటిని తిరిగి ఇచ్చే చట్టపరమైన ప్రక్రియ జరుగుతూ ఉంది. దుబాయ్ ప్రభుత్వంతో సమన్వయంతో దీన్ని పరిష్కరిస్తున్నారు. మరి onpassive లేదా మిస్టర్ యాస్ ప్రాజెక్టు గురించి తప్పుడు సమాచార వ్యాప్తి ఇప్పుడు చెందుతోంది.
ఎగ్జాంపుల్, మీరు మళ్ళీ కొత్త కంపెనీ అంటున్నారు, మీరు మళ్ళీ చెల్లించాలి, కొత్త పెట్టుబడి పెట్టాలి అనే మాటలు వినిపిస్తూ ఉన్నాయి. సార్ నేరుగా తెలియజేస్తే తప్ప అలాంటి పదాలకు ఎటువంటి ఆధారం లేదు. అలాంటి పుకార్లను వ్యాప్తి చేసే వారికి దూరంగా ఉండండి. onpassive యొక్క నెక్స్ట్ పేజ్ హండ్రెడ్ పర్సెంట్ రాబోతుంది. ఇది నిష్క్రియాత్మక ఆదాయ వ్యవస్థ కాదు, సంపాదించడానికి సరైన మార్గం. కొత్త ప్రాజెక్ట్ వివరాలను తెలుసుకోవడానికి మరియు మిస్టర్ యాష్ నుండి నేరుగా సమాచారాన్ని వినడానికి మీరు ఓ వేచి ఉండండి ఫౌండర్స్. మరి మిస్టర్ యాష్ గారి ప్రాజెక్ట్ లక్ష్యం దీర్ఘకాలికమైనది మరియు పారదర్శకమైనది. మరి యాష్ని నమ్మండి. పుకార్లు లేదా అవాంఛిత యూట్యూబ్ వీడియోలను నివారించండి. కొత్త అప్డేట్స్ కోసం వేచి ఉండండి. అధికారిక వనరుల నుండి మాత్రమే సమాచారాన్ని పొందండి. ఏదైనా ఆర్థిక నిర్ణయం తీసుకునే ముందు పూర్తిగా ఇది సరైనదే కాదా అని నలుగురిని తెలుసుకొని మాత్రమే తీసుకోండి. ఓపిక పట్టండి. సరైన సమాచారం కోసం వేచి ఉండండి. గందరగోళంలో ఎటువంటి నిర్ణయం తీసుకోకండి. అది ఫౌండర్స్. మరి కేవలం మరి ఫౌండర్షిప్కు ప్యాకేజీకు ఇరవై మూడు వేలు అమౌంట్ పెట్టి ఏం వర్క్ చేయకుండా జస్ట్ ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ మరి ఏదో వస్తే మనం జీవితాలు బాగుపడతాయని మీరే అంత ఆదుర్ద, టెన్షన్, ఆతృత పడితే మరి వేల కోట్లు పెట్టుబడి పెట్టి మరి తను అనుకున్న ప్లాన్ లక్ష్యాన్ని సాధించడానికి గత కొన్ని సంవత్సరాల నుంచి అవిశ్రాంతంగా, అవిరామంగా, మరి మొండి పట్టుదలగా, కార్యదీక్షతో మరి ఎన్నో పనులు చేస్తూ ఉన్నాడు, ఎంతో శ్రమ తీసుకుంటూ ఉన్నాడు, ఎన్నో ఫేస్ చేస్తూ ఉన్నాడు, ఎన్నో ఎదుర్కొంటున్నాడు. మరి ఆయనకు ఎంత ఇబ్బంది రావాలి, ఆయనకు ఎంత టెన్షన్ రావాలి. మరి ఆయనేమో ప్రశాంతంగా తన వర్క్ చేసుకుంటూ మీరు నన్ను నమ్మండి, నేను మిమ్మల్ని నిరాశపరచను అని ధైర్యం ఆయనే చెప్తా ఉంటే మరి మన వాళ్ళు ఈ విధంగా మరి కొంతమంది తప్పుడు ప్రచారాలు చేయడం, కొంతమంది నిరాశపడాలు, కొంతమంది ఈ విధంగా ఇబ్బంది పడడాలు అలాంటివి ఎందుకు చేస్తున్నారో అర్థం కాలేదు. మరి ఇంత మహా ప్రాజెక్టు దగ్గరలో పూర్తయ్యి ఇక అన్ని విషయాలు పబ్లిక్లోకి రావడానికి సిద్ధంగా ఉంది. మరి ఇలాంటి తరుణంలో మనం కంపెనీకి సపోర్టుగా నిలబడాల్సిన అవసరం ఉంది. మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, మౌనంగా ప్రశాంతంగా ఎదురు చూడండి. అన్నీ రాబోయే తరుణం ఆసన్నమైంది కాబట్టి అందరూ గెలవబోతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. కాబట్టి ధైర్యంగా ఉండండి. We are in it win it founders. జై onpassive, జై ashmufare సార్.